ఫ్రెండ్స్ చూసారా మన kothimieera tomato pachadi అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. వారం రోజులైనా నిల్వ ఉండొచ్చు. మన పిల్లల టిఫిన్లోకి, బాక్స్లోకి, చపాతీలోకి, వేడి వేడి రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. Hi friend, welcome back to our my channel. మీరు చూస్తున్నది హారిక కిచెన్. ఫ్రెండ్ చూడండి, నేనైతే kothimieera tomato pachadi అయితే చేస్తున్నా. వారం రోజుల నిల్వ ఉంచుకోవచ్చు. మన పిల్లలకు టిఫిన్లోకి, చపాతీలోకి, వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుంది. చాలా హెల్తీ ఫుడ్ అన్నట్టు. మనం వాటర్ వేయకుండా చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను మీకైతే. నేనైతే ఒక 10 రూపాయల కట్ట అయితే ఒక 2 కట్టలు అయితే తీసుకున్నా. అరకిలో టమాటాలు తీసుకున్నా. ఇలా ఒక్క దాంట్లో 4-4 పీసులు ఇలా చేసుకొని అయితే పక్కన పెట్టేసిన. ఇందులో కావాల్సిన అయితే మేము మసాలాలు అయితే చూపిస్తా ఫ్రెండ్. ఒక 10 గల్ల అయితే పచ్చిమిరపకాయలు, ఎందుకంటే బాగా కారం ఉంటాయి కాబట్టి నేను కొన్నే తీసుకున్నా. ఒక ఎల్లి గడ్డలు తీసుకున్నా 2, ఇలా ఒలుచుకొని అయితే నేను పొట్టుతోటి కూడా వేసుకుంటున్నా. జీలకర్ర, ధనియాలు, నేనైతే స్పైసీకి అయితే కొద్దిగా గరం మసాలాలు తీసుకున్నా. దాల్చిన చెక్క, ఒక 5-6 లవంగాలు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇంతే ఫ్రెండ్, చూసేద్దాం kothimieera tomato pachadi ఎలా చేయాలో వీడియోలోకి వెళ్దాం. నేనైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసిన. ఫస్ట్ అయితే మనం మసాలాలు వేయించుకుందాం, నూనె వేయకుండా. జీలకర్ర, లవంగాలు, దాల్చిని, ధనియాలు, లైట్గా వెల్లుల్లిపాయలు, లైట్గా వేయించుకుందాం. తీసేసి పక్కన పెట్టుకుందాం. మిరపకాయలు వేయించుకుందాం. మిరపకాయలు కూడా వేయించి తీసేసి పక్కన పెట్టుకుందాం. మసాలాలు అయితే వేయించి తీసేసాం కదా, ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. మిరపకాయలు వేయించుకుందాం. మిరపకాయలు కూడా వేయించి తీసేసి పక్కన పెట్టుకుందాం. మిరపకాయలు వేయించి తీసేద్దాం.
నీకంతా సరే.
మనం టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటాలు వేసుకుందాం.
కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి. టమాటా వాటర్ టమాటాలు అయితే ఇంకిపోయి టమాటాలు అయితే మెత్తగా పడ్డాయి. కొత్తిమీర ఫ్రెష్గా కడుక్కొని ఇందులోనే వేసుకుందాం. నేనైతే మొత్తం వేస్తలేను, కొత్తిమీర ఎక్కువ వేసుకున్నా మంచిగా కాదు కాబట్టి. అర్ధ కిలో టమాటాకు పావు కిలో కొత్తిమీర వేసుకుంటున్నా. కొత్తిమీర ఇలా ఫ్రెష్గా కడుక్కొని వేసుకుందాం. అయితే ఉండకూడదు. టమాటా వాటరు దాని వాటర్ దాంతోటే మనం చేసుకోవాలి. 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. మూత తీసేద్దాం. టమాటాలు కొత్తిమీర మగ్గిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిద్దాం. కొద్దిగా చల్లారిందాక, టమాటాలు చల్లారిన దాకా మనమేమో ఈ ఎల్లిపాయలు మసాలాన్ని వేయించుకున్నాం కదా, ఈ మసాలాలు ఫస్ట్ మనము మిక్సీ జార్లో వేసుకుందాం. ఇందులోనే వేయించిన పచ్చిమిరపకాయలు వేసుకుందాం. మసాలాలలోనే మిక్సీ పట్టుకొని వద్దాం. సరిపడా సాల్ట్ వేసుకున్నాం. ఇందులోనే వేసుకున్న తర్వాత టమాటాలు మసాలాలు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందులోనే సాల్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకుందాం. చూసారా, ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఎంత సూపర్గా వచ్చిందో. ఒక బౌల్లో తీసుకుందాం. మనం తాలింపు వేయకున్నా చాలా బాగా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నేనైతే తాలింపు అయితే వేసుకుంటా. బౌల్లో తీసుకున్న తర్వాత చూసారా, స్మెల్ అయితే చాలా సూపర్గా వస్తుంది. తాలింపు వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఇదే తాలింపులో ఎండు మిర్చిలు వేసుకుందాం. లైట్గా పసుపు వేసుకుందాం. తాలింపు వేసుకుందాం.
ఫ్రెండ్స్ చూసారా మన kothimieera tomato pachadi అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. వారం రోజులైనా నిల్వ ఉండొచ్చు. మన పిల్లల టిఫిన్లోకి, బాక్స్లోకి, చపాతీలోకి, వేడి వేడి రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక లైక్ ఇవ్వండి. మరొక కొత్త వీడియోలో కొత్త రెసిపీతో కలుద్దాం.